ఫ్రీ ఇసుక దోచేస్తున్నారు. ఫ్రీ ఇసుక స్థానిక అవసరాల పేరిట లోకల్ లీడర్ల దందా. వాగుల నుంచి రోజు వందల ట్రాక్టర్లు లారీలతో రవాణా. ఇది చేస్తుంది పక్క కాంగ్రెస్ పార్టీ వాళ్ళే. వాళ్ళకి రెవెన్యూ అధికారులు, పోలీసు వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు. ఎమ్మెల్యే అనుచరులే ఉన్నారు అలా. స్థానిక అవసరాలకు ఫ్రీ ఇసుక అంటూ నిరుడు సర్కార్ సర్క్యులర్. అదే అదనుగా లోకల్ లీడర్లు, కొందరు ఆఫీసర్లు కుమ్మక్కై దోపిడీ. ఇష్టారీతిగా చెరువులు, వాగుల నుంచి ఇసుక తరలింపు. ఇబ్బడి ముబ్బడిగా వెలుస్తున్న స్టాక్ పాయింట్లు. ఫ్రీ ఇసుక కోసం స్థానికులు అటుగా వెళ్తే దాడులు. లేబర్ ఛార్జీలు ఆఫీసర్లకు మామూలు పేరిట వసూలు. ఇది ఎక్కడో ఒక దగ్గర కాదు, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామాలలో, వాగులు ఉన్నటువంటి గ్రామాలలో పక్కా జరుగుతుంది. ఇది రెవెన్యూ, పోలీస్ డిపార్ట్మెంట్ సహకరిస్తున్నారు. కాంగ్రెస్ ఎమ్మెల్యేకి సంబంధించిన అనుచరులే ఎక్కువ చేస్తున్నారు. అక్కడక్కడ బీఆర్ఎస్ నాయకులు కూడా చేస్తున్నారు. మొత్తంగా ఆ ఇసుక ఒకరోజు ఒక్క టా ఒక ట్రాక్టర్కు పర్మిషను నాలుగు ట్రిప్పులకు వస్తే వాళ్ళు అదే పర్మిషన్ తోటి పది ట్రిప్పులు కొడుతున్నటువంటి సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి. దాని మీద పర్యవేక్షణ లేదు. ఒక పోలీస్ ఆఫీసర్ని పెట్టాలి అక్కడ, ఒక కానిస్టేబుల్ని, ఒక రెవెన్యూ డిపార్ట్మెంట్ ఒకరిని పెట్టి ఏ ట్రాక్టర్ ఎంత పోతుందని చూస్తే అప్పుడు ఇసుక ఎన్ని ట్రాక్టర్ రాసిరో అన్ని ట్రాక్టర్లు పోయే అవకాశం ఉంటుంది. కానీ వాళ్ళు పర్మిషన్ ఇస్తున్నారు, ఒక ట్రాక్టర్కి నాలుగు పర్మి నాలుగు ట్రిప్పులు కొట్టడానికి పర్మిషన్. అట్లా పది ట్రాక్టర్లు ఉన్నాయి, నలభై ట్రాక్టర్లే పోవా నలభై ఆ ట్రిప్పుల ఇసుకనే పోవాలి. కానీ నాలుగు వందల ట్రిప్పుల ఇసుక పోతుంది. నాలుగు ట్రాక్టర్ల పర్మిషన్ తెచ్చుకొని నలభై ట్రాక్టర్లు కొడుతున్నారు. అట్లా ఇసుకంతా కూడా అక్రమ మార్గంలో మళ్ళా హైదరాబాద్కు తరలిపోతుంది, అక్రమంగా వేరే వాళ్ళకి తరలిపోతుంది. పర్మిషన్ తీసుకున్న వాళ్ళకు ఒక ట్రాక్టర్ పోసి పర్మిషన్ తీసుకున్న వాళ్ళకు నాలుగు పోస్తున్నారు. ఒక్క ట్రాక్టర్ అవసరం ఉంటే నాలుగు ట్రాక్టర్ల పర్మి నాలుగు ట్రిప్పుల ట్రాక్టర్లకు అవసరానికి పర్మిషన్ తీసుకుంటున్నారు, యథేచ్ఛగా కొడుతున్నారు. దానికి రెవెన్యూ, పోలీస్ డిపార్ట్మెంట్లు ఒత్తాస పడుతున్నారు. వాళ్ళకు మామూలు ఉన్నాయి. రాత్రిపూట తిరిగేటువంటి పోలీస్ వెహికల్ ఏదైతే ఉన్నాయో వాళ్ళు దగ్గర ఉండి సెక్యూరిటీ ఇచ్చి ఇసుకను కొట్టిపిస్తున్నటువంటి పరిస్థితి కూడా కొన్ని కొన్ని ప్లేసులలో ఉంది. అవి త్వరలో మీ ముందుకు తీసుకొస్తాం.